గంగమ్మ జాతరలో పొట్టేళ్ల తలకాయలు కోసినట్టు రప్ప నరికేస్తాం. అదొక పోస్టరా? అదే సినిమా డైలాగ్ అనుకుంటా స్వామి అది.
టీడీపీ కార్యకర్త Pushpa 2 sir.
మరి నువ్వే చెప్తున్నావు స్వామి, అంటే ఇప్పుడు పుష్ప సినిమా డైలాగులు పెట్టినా కూడా తప్పేనా? అసలు డెమోక్రసీలో ఉన్నామా, డెమోక్రసీలో లేమా స్వామి మనం? ఇది నాకు అర్థం కావడంలా. గడ్డ మిట్టన్నే తప్పే, గడ్డ మిట్టన్నా తప్పే. ఏంది స్వామి ఇది? ఏ ప్రపంచంలో ఉన్నాము? ఇదంతా డెమోక్రసీలో ఉన్నామా, డెమోక్రసీలో లేమా?
నా పేరు దుర్గారావు అండి.
ఒక 2 డేస్ బ్యాక్ జగన్ గారు ప్రెస్ మీట్ పెట్టి రప్ప రప్ప నరుక్కోవడం ఇవన్నీ ఫ్లెక్సీలు పట్టుకుని మామూలుగా వాళ్ళ కార్యకర్తలు ఇలా చేస్తున్నారు. అవి చూసి జగన్ గారు అందులో తప్పేముంది, సినిమా డైలాగులు పెట్టుకున్నాం కదా అని చెప్పి అంటున్నారు. ఎలా చూస్తారు అది?
ఆ జగన్మోహన్ రెడ్డి గారిని సినిమాలో నటించమనండి. జీవితం ఇది, అది
సినిమాలో నటించమంటారు,
నటించమనండి. సినిమాలు చూస్తారు కానీ నిజ జీవితంలో ఆ మాటలు మాట్లాడకూడదు.
మాట్లాడకూడదు. అంటే వాళ్ళ కార్యకర్తలు ఫ్లెక్సీలు పట్టుకుని నరుకుతాం చంపుతాం అని చెప్పి తిరుగుతు
అదేనండి, సినిమాలు కాబట్టి అట్లా సినిమాలో చేస్తారు, నిజ జీవితంలో చేయకూడదు కదా.
చేయకూడదు. బట్ డైలాగే కదా, సినిమా డైలాగ్ కూడా ఇంత ఓవర్ యాక్షన్ చేస్తున్నారు ఏంటి అని చెప్పి అంటున్నారు.
సినిమా రాజకీయ నాయకులు ఒక మాజీ సీఎం గారు అట్లా మాట్లాడొచ్చండి? ఇది ప్రజారాజ్యంలో,
ప్రజాస్వామ్యం.
ప్రజాస్వామ్యంలో అట్లా మాట్లాడొచ్చా? రేపు తరానికి ఏం చెప్తాడు ఈయన సీఎం అని? ఇట్లా కత్తులు పట్టుకొని బడుతులు పట్టుకొని తిరగండి అని చెప్తారు రేపు తరానికి. మన చంద్రబాబు నాయుడు గారు ఉన్నారు, చూశారు కదా, గత ప్రభుత్వంలో వాళ్ళు వేయలేరు, అతను ఒక మాట కూడా అనలా, పద్ధతిగా మాట్లాడాడు, పద్ధతిగా ప్రజలు ఆమోదించారు.
అలా ఉందా
అది రేపు తరానికి ఆయనకి ఏదో ఒకటి ఇస్తాడు ఆయన, ఆ ఒక నమ్మకం, స్వేచ్ఛ అనేది ఇస్తాడు.
ఫ్యూచర్
బూతు మాటలు మాట్లాడడం.
మాట్లాడకూడదు.
పవన్ కళ్యాణ్ గారు కూడా అంతే, బూతు మాటలు మాట్లాడకూడదు. ఎవరైనా సరే రేపు తరానికి మంచి చేయాలండి,
ఎడ్యుకేట్ చేయాలి.
స్వేచ్ఛ.
ఎలా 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 ఉందో పవన్ కళ్యాణ్ గారిది పనితీరు ఎలా ఉంది? కొత్తగా అధికారంలోకి వచ్చాడు ఆయన.
పవన్ కళ్యాణ్ గారు అండి మామూలుగా డిప్యూటీ సీఎం గారు కదండి.
అవును,
అందరూ అన్నీ మంచికి మళ్ళా మామూలుగా గ్రామాల్లో రోడ్లు గీడ్లు అన్నీ వేయించారు. మామూలుగా మరుగుదొడ్లు కూడా చేస్తున్నారండి.
పంచాయతీ అంటారు చేస్తున్నారు.
మాది శ్రీకాకుళం దగ్గర ఇచ్చారులేండి,
సరే, ఇక్కడ రోడ్లన్నీ వేసారు ఆ గ్రామాల్లో, పంచాయతీ అంత డెవలప్ అవుతుంది
చేస్తున్నారండి గ్రామంలో. పంచాయతీ డెవలప్ అవుతుందండి బాగానే.
బాగానే అవుతుంది. ఓకే అన్న, thank you.
Thank.
నా పేరు అప్పారావు అన్న.
రీసెంట్గా జగన్ గారు ప్రెస్ మీట్ పెట్టి రప్ప రప్ప నరుక్కుంటూ వెళ్తామని చెప్పి మాట్లాడుతున్నారు. అది ఎలా ఎలా చూస్తారు అంటున్నారు?
ఇప్పుడు ఎలా చూస్తారంటే, ఆయన హయాంలో ఎలా ఉందంటే నాదే బాగుంది అని ఒక ఆయనకి ఇది. ఇప్పుడే బాగుంది గవర్నమెంట్ మొత్తం చాలా బాగుంది.
బాగుంది.
ఒక క్రమంలో చేస్తున్నారండి, చాలా బాగుంది.
కాదు, ఆయన వాళ్ళ కార్యకర్తలు కూడా ఫ్లెక్సీలు ఇలా పట్టుకుని నరుక్కుంటూ వెళ్తాం అని చెప్పి అలాంటివి పెడతా ఉంటున్నారు. 2029లో ఒక్కొక్కరు నరుక్కుంటూ వెళ్ళడం అలా అని చెప్పి.
వాళ్ళ వ్యక్తిత్వం మనకు తెలియపరుస్తున్నారు అంతే, ఏం లేదు.
అంతే అంటారా? ఆ!
అప్పుడు మాటలకు వచ్చేటప్పుడుగా గవర్నమెంట్ 2029లో కదా ఎలక్షన్, ఇప్పుడు కాదుగా.
ఆ! ఆ!
వాళ్ళకే నమ్మకం, ఏదైనా చేద్దాం ఏమైనా చూద్దామని అంతే.
అవునా? పవన్ కళ్యాణ్ గారిది ఎలా ఉంది పనితీరు?
చాలా బాగుంది.
అంటే ఏ విధంగా?
ఏ విధంగా అంటే ఎక్కడ పరిస్థితి బాగాలేదో అక్కడ దాన్ని అభివృద్ధి చేద్దామని ఆయన చాలా బాగా కృషి చేస్తున్నారు.
అవునా? ఓకే అన్న. Thank you.
Thank you.
Prasad Gupta.
నా పేరు శ్రీనివాస్ అండి.
అదే నిన్న జగన్ గారు ప్రెస్ మీట్ చూసారుగా, రప్ప రప్ప అని చెప్పి నరుక్కుంటూ వెళ్ళిపోతా అని చెప్పి ఫ్లెక్సీలు పెట్టుకుని తిరుగుతున్నారు. ఎలా చూస్తారు అది?
ఆయన ఒక బాధ్యతాయుతమైన పొజిషన్లో ఉండి ఆయన కూడా అలా మాట్లాడడం చాలా సిగ్గుచేటండి నా ఒపీనియన్ అయితే.
ఆ! హ్మ్.
ఒక ప్రతిపక్ష నాయకుడు అని చెప్పి ఆయన చెప్పుకుంటున్నాడు, కానీ కాదని మనకు తెలుసండి.
హ్మ్. హ్మ్.
రప్ప రప్ప అని నరకడం అనేది సినిమా డైలాగులు ఓకే, కానీ నరికేమని చెప్పండి, పోనీ నరికేసి జైల్లో కూర్చోబెట్టమని చెప్పండి వైసీపీ కార్యకర్తలందరినీ.
ఆ! అదే అంటే ఆయన ఏమన్నాడంటే పుష్ప సినిమా డైలాగ్ అది కూడా మేము పెట్టుకోకూడదా అని చెప్పి మాట్లాడుతున్నారు.
పెట్టుకోవచ్చండి, కానీ దాన్ని మనం లా అండ్ ఆర్డర్కి దానికి వ్యతిరేకంగా చేయకూడదు కదా.
ఆ!
ప్రజాస్వామ్యం ప్రకారం పోవాలి కదా, ఆయన ప్రజాస్వామ్యం తెలుసు కదా, దాని ప్రకారం ముందుకెళ్ళాలి ఎవరైనా సరే.
అదే ఆయన వాళ్ళ కార్యకర్తలు కూడా ఫ్లెక్సీలు పట్టుకుని రప్ప రప్ప గంగమ్మ జాతరలో నరుక్కుంటూ వెళ్తాం, పొట్టేలు నరుక్కుంటూ వెళ్తాం అని చెప్పి ఫ్లెక్సీలు తయారు చేసి పెడుతున్నారు. ఎలా చూస్తారు అది?
అదంతా సినిమాల్లో ఓకే, కానీ ప్రజాస్వామ్యంలో నడవదండి అది.
అడగదు.
ఎందుకంటే లా అండ్ ఆర్డర్ ఉంటుంది, పోలీసులు ఉంటారు, అందరూ ఉంటారు.
హ్మ్.
దానికి వ్యతిరేకంగానే ఏదన్నా నడిచిద్ది. అంతేగాని మా వాళ్ళు చేసిన రైట్ అని ఆయన సమర్థించుకుంటే మాత్రం మనం కూడా తగ్గకూడదు అంతే.
హ్మ్. ఓకే. మీరు ఎలా చూస్తారు అది? రప్ప రప్ప రప్ప.
రప్ప రప్ప అనేది సినిమా వరకే కానీ నిజ జీవితంలో అది సెట్ కాదు.
సెట్ కాదు. ఆ!
అది మాజీ ముఖ్యమంత్రి హోదాలో ఉండి ఒక నాయకుడిగా వాళ్ళ అభిమానులకు కానీ, కార్యకర్తలకు కానీ, నాయకులకు కానీ ఏదైనా మంచి చేయాలనేదే
ఆ! చెప్పాలి.
చెప్పాలి. కానీ ఇలా ఫ్లెక్సీలు పట్టుకొని ఇంకా యూత్ని అదే రెచ్చగొట్టడం.
రెచ్చగొట్టదు.
ఇప్పుడు ఒక 20 సంవత్సరాలు 25 సంవత్సరాల లోపు ఉన్న వాళ్ళే వాళ్ళంతా. అలాంటి వాళ్ళకి ఎలా ఉంటుంది, ఇంకా ఏదైనా చెప్తే అదే రీతిలో ఉంటారు కానీ వాళ్ళు తగ్గేటట్టు ఏమి ఉండదు.
హ్మ్.
మంచికైనా ఉపయోగించాలి కానీ ఇలాంటివి పెట్టి ఇంకా పార్టీ పరంగా రెచ్చగొట్టి ఇలాంటివి చేస్తే మాత్రం అల్లకల్లోలంగా మారుతుంది వైసీపీ ప్రభుత్వం.
అంటే ఆయన సినిమా డైలాగ్ కదా! అది అది కూడా
వాళ్ళు గత ప్రభుత్వంలో అనుకుంటున్నారు, ఇప్పుడు కూడా వాళ్ళకి అది అర్థం కావట్లేదు. వాళ్ళు అనుకున్న గవర్నమెంట్లో రారు వాళ్ళు, ఇలాంటివి చేస్తే అసలు రారు.
గవర్నమెంట్‌లో ఉన్నారనుకుంటున్నారు. ఆ!
ఆల్రెడీ అంత ముందర చూసాం మన 5 సంవత్సరాల పరిపాలన ఎలా ఉందో ఇప్పుడు చూశారు.
ఆ!
వాళ్ళు ఒక 30 సంవత్సరాల్లో కూడా అధికారంలోకి రాలేరు. ఇలాంటివి చేస్తే అసలు రారు కూడా, పార్టీ భూస్థాపితం అయిపోయింది.
Okay. Thank you. Okay. ఎలా ఉంది? 1 ఇయర్ అవుతుంది కదా!
హ్మ్.
కొత్త పాలన వచ్చి ఎలా ఉంది?
బావుందండి.
అంటే ఎలా బాగుంది? ఏ విధంగా?
అంటే రాజకీయాల్లో కొంత నీతి నియమాలు పాటించాలి అనేది కనీస ధర్మం.
హ్మ్.
ఎక్కడికక్కడ రౌడీయిజం, గూండాయిజం పెరిగిపోతున్న ఈ రోజుల్లో వాటిని అరికట్టడం అనేది చాలా అవసరం.
హ్మ్. హ్మ్. హలో.
అభివృద్ధి అనేది క్రమంగా వస్తుంది.
హ్మ్.
ఒక్కసారిగా రాదు.
హ్మ్.
కానీ కొన్ని మౌలికమైనటువంటి అంశాలు మనం జాగ్రత్తగా పరిశీలించుకుంటూ ముందుకెళ్లాల్సిన అవసరం ఉంది.
ఈ పవన్ కళ్యాణ్ గారిది ఎలా ఉంది?
బావుందండి.
బాగుంది.
చక్కగా.
అయితే నిన్న జగన్ గారు ప్రెస్ మీట్ పెట్టి రప్ప రప్ప నరుక్కుంటూ వెళ్తామని ఆ పోస్టర్లన్నీ వాళ్ళ కార్యకర్తలు పట్టుకుంటున్నారు.
హ్మ్.
ఫ్లెక్సీలు లాంటి గంగమ్మ జాతరలో నరుక్కుంటా వెళ్తాం అలా పెట్టుకుంటున్నారు.
హ్మ్. హుహు.
అదే జగన్ గారు కూడా దాన్ని సపోర్ట్ చేస్తున్నారు. అది సినిమా డైలాగే కదా, పెట్టుకుంటే ఏమైందని చెప్పి.
ఆ! సినిమా డైలాగులు సినిమాల్లో బావుంటాయి.
హ్మ్.
కానీ లౌకిక జీవనంలో ఏంటంటే, మనం కొద్దిగా మన స్థాయిని బట్టి మాట్లాడాలి.
హ్మ్. హ్మ్.
ఎవరైనా అంతే.
హ్మ్.
ఆ! మన స్థాయిని బట్టి ఉండాలి ఏదైనా.
ఆ!
అంటే మనం ఎంతోమందికి ఆదర్శంగా ఉండాలి కాబట్టి, మన మాట గాని, మన ఆలోచన గాని, మన ప్రవర్తన గాని దానికి తగ్గట్టుగా ఉండాలి.
ఆ! హ్మ్. మనం తగ్గట్టే ఉండాలి. అంటే 'పుష్ప 2' సినిమా డైలాగే కదా, దానికి కూడా ఎందుకు ఇంత చేస్తున్నారని చెప్పి అంటున్నారు.
అదే మరి ఇప్పుడు సినిమాలు డైలాగులనేవి ఉంటాయి కామన్‌గా. సినిమాలు చూసేదానికి ప్రేక్షకులకి ఆనందాన్ని ఇచ్చేటట్టుగా ఆ సినిమాలుంటాయి.
హ్మ్.
అది మనం తప్పుపట్టేది కాదు.
తప్పట్టు సినిమాలు.
అది ఎక్కడ మనం ఎక్కడున్నాము అనేది దాన్ని బట్టి మన ఆలోచన, మన మాట, మన ప్రవర్తన ఉండాలి.
హ్మ్. మారాలి.
ఏదో సామాజికంగా ఏంటంటే సాధారణమైన వ్యక్తి ఆలోచన విధానానికి, ఒక ఉన్నత స్థాయిలో ఉన్న వ్యక్తి ఆలోచన విధానానికి తేడా ఉంటది.
అలా ఉండాలి.
ఆ ఉండాలి. అది ఉంటేనే వాళ్ళు ఉన్నతమైన వ్యక్తులవుతారు. అది.
ఓకే అన్న. Thank you.
Vasudeva.
Satish అండి నా పేరు.
నిన్న జగన్ గారు ప్రెస్ మీట్ చూసారు కదా! రప్ప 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 నరుక్కుంటూ వెళ్తామని సినిమా డైలాగులు పెట్టుకుంటే మీకేంటి నొప్పి అని చెప్పి అంటున్నారు.
ఆ! అవును. ఆ డైలాగులు సినిమా వరకు పనిచేస్తాయి గానీ, బయట ప్రజలకి పనిచేయవు.
ఆ!
అలా ఒక మాజీ ముఖ్యమంత్రి అయ్యుండి అలా మాట్లాడడం సరికాదు.
హ్మ్.
అదేంటంటే ఇప్పుడు ప్రజలు 2024లో ఆయన్ని రప్ప రప్ప నరికితేనే 11 సీట్లు పడిపోయినాయి.
ఆ! ఆ!
ఇప్పుడు ఇంకా రప్ప రప్ప నరికితే ఇంకా అసలు పార్టీ ఎత్తేస్తారు నాకు తెలిసి. అది మరి.
ఎత్తేసి ఎందులో కలుపుతారు కాంగ్రెస్‌లోనా?
ఇంక కాంగ్రెస్ అంటున్నారు మరి. షర్మిల అంటున్నారు, అది అంటున్నారు, ఇది అంటున్నారు. కాంగ్రెస్‌లో కలిపితే కలపొచ్చు మ్యాక్సిమం.
ఆ!
అది. ఆయన ఉండడు, ఆయన లోపలేస్తారులే కానీ.
ఆ! అంటే సినిమా డైలాగ్ పెట్టుకుంటే 'పుష్ప 2' డైలాగ్ చెప్తే మీకేంటి నొప్పి అని చెప్పి అంటున్నారు.
ఆ డైలాగులు అదే చెప్పే కదా, సినిమా వరకు పని చేస్తాయి కానీ బయట పని చేయవు. సినిమా డైలాగ్ సినిమా వరకు ఇందాక మార్నింగ్ పవన్ కళ్యాణ్ గారు ప్రెస్ మీట్ పెట్టారు.
ఆ!
సినిమా వరకు డైలాగులు పనిచేస్తాయి కానీ బయట పనిచేయవు.
ఆ!
సమాజాన్ని ఎవరు నాశనం చేస్తారో వాళ్ళని రౌడీ షీట్ ఓపెన్ చేస్తామని చెప్పారు కూడా ఈ మధ్య పొద్దున ఓపెన్ చేసి ప్రెస్ మీట్ చెప్పారు.
ఆ! అంటే వాళ్ళ కార్యకర్తలు ఫ్లెక్సీలు పట్టుకొని తిరుగుతున్నారు.
ఆ!
కార్యకర్తలు ఫ్లెక్సీలు పెట్టుకున్న వరకే సరిపోద్ది. కార్యకర్తలు ఎలా వాడుకోవాలో జగన్కి మాత్రం తెలిసినంతగా ఎవరికి తెలియదు. అవి పవన్ కళ్యాణ్ గారికి తెలియదు, చంద్రబాబు నాయుడు గారికి తెలియదు. కార్యకర్తలను ఎలా వాడుకోవాలో అలా వాడుకుంటాడు. శవరాజకీయాలు చేయడానికి ముందు ఉంటాడు మనోడు. అది
అవును. ఎలా వాడుకుంటారు జగన్ గారు?
చెప్పేగా సంవత్సరం క్రితం చనిపోతే ఇప్పుడు వెళ్ళి అక్కడ ఇద్దరిని చంపేశాడు వెళ్ళిపోయి ర్యాలీలు వెళ్ళి, ఇంక ఇద్దరిని ఆడు కారు కింద పడిపోయాడు ఇద్దరు ర్యాలీలు వెళ్ళి.
హ్మ్. ఆ! ఆ!
అది మెయిన్.
సో, ఈ సినిమాల వరకే పనిచేస్తారు. రప్ప రప్ప రప్ప.
రప్ప రప్ప సినిమా డైలాగులు ఈయన వాడితే మాత్రం ప్రజాస్వామ్యాన్ని కూనీ చేస్తున్నాడు ఈ జగన్మోహన్ రెడ్డి.
ఆ!
ఈ జగన్మోహన్ రెడ్డికి రాజకీయాలు పనికిరాడు అసలు. ఎందుకని మరి అది.
Thank you.
Okay.
Jagan గారు పెట్టి రప్ప రప్ప లేకపోతే ఫ్లెక్సీలు పట్టుకుని నరుక్కుంటూ వెళ్ళిపోతా అని చెప్పి ఇలా మాట్లాడుతున్నారు. అది కరెక్టా? రాంగా అంటారు?
ఒక పార్టీ అధినాయకుడై ఉండి జగన్మోహన్ రెడ్డి గారు మిమ్మల్ని గౌరవించి మాట్లాడాలని చాలాసార్లు అనుకుంటాను. కాకపోతే మీరు మాట్లాడే మాటలకి, మీ కార్యకర్తలు చేసే పనులకి మీరు వెనకేసుకొస్తున్నప్పుడు ఇలాంటి అధినాయకుడా ఆ వైఎస్ఆర్సీపీ పార్టీ నడిపిస్తుంది మాకే కొద్దిగా అనుమానం కలుగుతుంది.
ఆ!
అది మీరు మనస్సాక్షిగా ఆలోచించుకొని మీ సాక్షిని అడిగి కొద్దిగా ఇదవ్వాల్సిందిగా కోరుతున్నాం.
అదే సినిమా డైలాగే దానికి కూడా ఇంత చేస్తారని చెప్పి అంటున్నారు.
సినిమాలు వేరు, వాస్తవాలు వేరు.
ఆ!
సినిమాలో ఎన్నైనా డైలాగులు కొట్టవచ్చు. నేను కొడతా సినిమాలో ఉన్నప్పుడు, పవన్ కళ్యాణ్ గారు కూడా కొట్టారు. కాకపోతే అది సినిమా, వాస్తవాల్లో ప్రజల్లో అది పనికిరాదు.
అంటే
నేను నా కొడక నేను కొడతా అని అంటే అది బాగుంటుందా? సార్ మీరు బాగున్నారు కొట్టనానండి అని అంటే అది బాగుంటుందా?
హ్మ్.
మర్యాదకి అమర్యాదకి చాలా తేడా ఉంది. మాట్లాడే విధానంలో ఉండాలి.
అంటే వాళ్ళ కార్యకర్తలు కూడా ఫ్లెక్సీలు పట్టుకుని నరుక్కుంటూ వెళ్ళిపోతాం అని చెప్పి మాట్లాడుతున్నారు 2029కి వచ్చి.
వాళ్ళ అధినాయకుడు నేర్పించిన విద్య అది. ఆయన ఉన్నదే 32 కేసులు కానించి నరుక్కొని వాళ్ళ పెదనాయన నరుక్కొని చేసుకున్న కాడికే ఇవన్నీ వచ్చినాయి. అలా లేకపోతే అలా కాకపోతే ఆ అధినాయకుడి నుంచి అలా రాకపోతే ఎలా వస్తాయి వాళ్ళకి?
సో, అది రాంగ్ అంటారు అయితే.
కాకపోతే
రప్ప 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 అనేది రాంగ్
రప్పానో రెప్పానో ఆయన మాట్లాడే ఏదో ప్రెస్ మీట్లో చేతులు కట్టుకొని ఏంటండి రప్ప రప్ప ఇంకేందా మాటలు, అది కరెక్ట్ కాదు. ఆయన మాట్లాడే విధానం బాగుండాలి. ఏదైనా అవతల వాళ్ళని ఎగతాళి చేసేటట్టు మాట్లాడకూడదు. ఏది మాట్లాడినా నీ పార్టీకి నువ్వు అధ్యక్షుడివి, నీ పార్టీని ఎలా నడపాలో నీ ఎమ్మెల్యేలు నీ ఎంపీలు వాళ్ళ దగ్గర కూర్చొని పోనీ వాళ్ళ మాట విను, నీ మాట కాదు వాళ్ళ మాట దగ్గర కూర్చోబెట్టి విను. అంటే బయట మన వాళ్ళు ఎలా అనుకుంటున్నారు ఏమనుకుంటున్నారు అని అడగమను. సిగ్గు వచ్చింది అప్పుడు, ఏం మాట్లాడుతున్నారా ఏంటా అన్న మన గురించి ఎలా మాట్లాడుతున్నారు అన్న మన గురించి ఎలా మాట్లాడతారు అప్పుడు చెప్తారు వాళ్ళ ఎమ్మెల్యేలు కానీ మాజీ ఎంపీలు కానీ ఎమ్మెల్యేలు కానీ.
2029లో ఎన్ని సీట్లు వస్తాయంటారు జగన్ గారికి?
ముందు నిలబడమని చెప్పండి. ఉంది వాళ్ళకి ఓటింగ్ శాతం లేదని అంటలా, ఓటింగ్ శాతం ఉంది, కానీ అప్పటికి ఎంతమంది నిలబడతారో ఎంతమంది వెళ్ళిపోతారో అనేది.